బజ్జి మిరపకాయలతోనే బజ్జీలే కాకుండా ఈ విధంగా ఒక్కసారి కర్రీ చేసి చూడండి, మీ ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని చిటపట అనేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పొడి చేసుకొని అందులోనే కొద్దిగా చింతపండు, నీళ్ళు, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు బజ్జి మిరపకాయలకు ఈ విధంగా పొడుగ్గా ఘాట్లు పెట్టుకొని అందులో ఉన్న గింజలు మీ ఇష్టం ఉంటే తీసేయండి, నేను మాత్రం తీయట్లేదు. ముందుగా మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో స్టఫ్ చేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ మంచిగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందే స్టఫ్ చేసి పెట్టుకున్న మిరపకాయలు కూడా ఇందులో వేసుకుని ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందే మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా కొంచెం వేసుకొని నీళ్ళు పోసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోండి. నీళ్ళన్నీ ఎక్కిపోయిన తర్వాత మనం మిరపకాయల కూర ఈ విధంగా తయారవుతుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరతోని గార్నిష్ చేస్తే బజ్జి మిరపకాయల కూర తయారైనట్లే. ఇది అన్నంలోకే కాక చపాతీలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది.